Welcome to MASS T V. Childhood conference హాల్లో అవగాహన తీసుకొచ్చేందుకు లయన్స్ క్లబ్ కాకినాడ సహస్ర చైల్డ్ హెల్త్ రెండు వేల ఇరవై నాలుగు two K run walk for healthy future కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు, లయన్స్ క్లబ్ గవర్నర్ ఈవీవి ఈశ్వర్ కుమార్ పేర్కొన్నారు. చైల్డ్హుడ్ కాన్సర్స్పై ప్రజల్లో అవగాహన తీసుకొచ్చేందుకు లయన్ క్లబ్స్ కాకినాడ సహస్ర చైల్డ్ హెల్త్ రెండు వేల ఇరవై నాలుగు two K run walk for healthy future కార్యక్రమం నిర్వహించడం అభినందనీయమని కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు, లయన్స్ క్లబ్ గవర్నర్ ఈవీవి ఈశ్వర్ కుమార్ పేర్కొన్నారు. కాకినాడ భానుగుడి సెంటర్లో లయన్స్ క్లబ్ కాకినాడ సహస్ర ఆధ్వర్యంలో ఆరోగ్యకరమైన భవిష్యత్ కోసం చైల్డ్ హెల్త్ రెండు వేల ఇరవై నాలుగు టూకే రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి క్లబ్ ప్రెసిడెంట్ రేవంత్ కొప్పిశెట్టి అధ్యక్షతన వహించగా, కాకినాడ డీఎస్పీ రఘువీర్ విష్ణు ముఖ్య అతిథిగాను, డిఎస్డిఓ శ్రీనివాస్ విశిష్ట అతిథిగాను, Lions club governor EVV Eshwar Kumar, Lions club past governor doctor బాదం బాలకృష్ణ, మంచులూరి విశ్వేశ్వరరావు గౌరవ అతిథిగా పాల్గొన్నారు.
ఈ కార్యక్రమాన్ని మనకు అందిస్తున్న వారు మ్యాక్సీ షీల్డ్. మనకి ఏదైతే ఎలక్ట్రానిక్ డివైస్ వల్ల వచ్చేటువంటి రేడియేషన్ ఏదైతే ఉందో, లయన్స్ క్లబ్ సహస్ర ప్రెసిడెంట్ గారు రేవంత్ కొప్పిశెట్టి గారు మరియు పురాణ పండ శ్రీకృష్ణ గారు, మన స్టూడెంట్స్ మన రేపు పొద్దున్న బంగారు భవిష్యత్తు ఉన్నటువంటి చిన్నారులని ఎలా కాపాడుకోవాలి అనే ఒక అవేర్నెస్ క్యాంప్ అనేది ఇక్కడ మనం కండక్ట్ చేస్తాం.
Global Hospitals and Lions Club.
Sir, thank you so much. మరి మన లయన్స్ క్లబ్ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారైన ఈశ్వర్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆర్గనైజర్స్ ని మరొకసారి విషెస్ చెప్తున్నారు వాళ్ళందరూ.
Thank you sir. మరి ఇంకా ఇంకా ఇద్దరు ముగ్గురు అతిథులు మాట్లాడే అవకాశం ఒక రెండు మూడు నిమిషాలు.
అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు సార్. టైంకి వచ్చారు అండ్ మా చాలా బాగా సపోర్ట్ చేశారు కూడా. మేము మెడల్స్ అండ్ సర్టిఫికేట్స్ అనుకున్నాం, ఓకే అండి. And post refreshment snacks, so వాటిని స్పాన్సర్ చేసిన వాళ్ళు కూడా very thankful. And follow by Zumba కూడా ఉంది. ఉన్న వాళ్ళు ఏమైనా పార్టిసిపేట్ చేయొచ్చు. జుంబా మీద ఇంట్రెస్ట్ రన్నింగ్ చేసే వాళ్ళు ముందు ఉందాము, వాకింగ్ చేసే వాళ్ళు వెనకాల ఉందామండి. ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు సార్. లయన్స్ క్లబ్ శాస్త్ర అనే లోగో తోటి ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు. ఆ ఫ్లాగ్ ఆఫ్ చేసిన తర్వాత మీరు బయలుదేరడం, పరిగెట్టడం మొదలు పెట్టచ్చండి. ఎండింగ్ వచ్చేసి.
Against childhood cancer and towards child health conduct చేసినందుకు చాలా వారిని మనస్ఫూర్తిగా ప్రెసిడెంట్ రేవంత్ని వారి టీమే ప్రత్యేకంగా మనందరూ కూడా తప్పకుండా వారిని అభినందించాలి. ఆ, చాలా ఎఫర్ట్స్ పెడితే గానీ ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ఫుల్ గా ఇంతమంది వచ్చి వచ్చి కాదు. ఇక లయన్స్ క్లబ్ అనేది ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా రెండు వందల పది దేశాల్లో ఉన్నది, more than two thousand ten countries. సుమారు ఇలాంటి మాలాంటి మెంబర్స్ పద్నాలుగు లక్షలు దాటి ఉన్నారు. అందులో ఒక క్లబ్ లయన్స్ క్లబ్ కాకినాడ సహస్ర. మరి గ్లోబల్ కాజెస్ అని చెప్పి childhood cancer, vision restoring vision, అలాగే ట్రీ ప్లాంటేషన్, ఇలాంటి మొత్తం environmental causes, relieving the hunger, ఇలాంటి కాజెస్ లో ముఖ్యమైనది ఏంటంటే చైల్డ్హుడ్ క్యాన్సర్. డాక్టర్ గారు చెప్పారు, చాలా చాలా మందికి తెలియదు ఓ, ఈ చైల్డ్హుడ్ లో క్యాన్సర్ వస్తుందా, అంత చిన్నప్పుడు వస్తుందా అని. బట్ కమింగ్ కారణం ఏంటంటే తల్లి అవ్వ తండ్రి తీసుకునే ఫుడ్, వాళ్ళు పెరిగి పెరిగేటప్పుడు మీకు అందరికీ తెలుసు కదా, ప్లాస్టిక్ అని పడేస్తుంటే సముద్రంలో చేపలు పట్టినప్పుడు వాటిల్లో కూడా వాటిల్లో కూడా ప్లాస్టిక్ రేవులు ఉంటున్నాయి. వీటి వల్లే క్యాన్సర్ వస్తుంది అనేది డాక్టర్స్ అందరూ కూడా చెప్పడం. అలాగే ధూమపానం చేసినప్పుడు ఇలా కామన్ కాజెస్ చాలా ఉన్నాయి. అందులో చాలా విపరీతంగా చైల్డ్హుడ్ క్యాన్సర్ పెరగడం వల్ల దాని మీద యాక్ట్ చేయాలి, అవేర్నెస్ క్రియేట్ చేయాలని చెప్పి లయన్స్ ఇంటర్నేషనల్ ఆదేశిస్తే మేమందరం వర్క్ చేస్తున్నాం. మరి చాలా చక్కగా, నేను ఎక్కువ టైం తీసుకోవాలి, టైం అయిపోయింది కాబట్టి చాలా చక్కగా ఇంత టూ కే రన్ ని కండక్ట్ చేస్తూ పెద్ద ఎత్తున అవగాహన కల్పిస్తూ మరి ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తున్న లయన్స్ క్లబ్ కాకినాడ సహస్ర టీంని ఒక్కసారి మనందరికీ ఒకసారి అభినందిస్తూ, మీ అందరూ కూడా చాలా కామ్గా ఏదైతే గ్రౌండ్ రూల్స్ ఇచ్చారో ఆ రూల్స్ ఫాలో అవుతూ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా.
మనందరికీ అవేర్నెస్ కావాలి. లేకపోతే మనకు తెలిసిన వాళ్ళ కానీ మన ఇంట్లో వాళ్ళ కానీ పిల్లలు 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 హెల్ప్ చేసుకున్న పిల్లలు లేరు. ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా, మళ్ళీ మళ్ళీ జ్వరం వచ్చి తగ్గకుండా ఉన్నా, లేకపోతే ఆకలి తగ్గుతున్నా, బరువు తగ్గుతున్నా, ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నా తొందరగా దగ్గర ఉన్న డాక్టర్ని కన్సల్ట్ చేసి క్యాన్సర్ లక్షణాలు కాదో నిర్ధారణ చేసుకోవడం చాలా మంచిది. అండ్ ఇలా చేసినందువల్ల మనకి తొందరగా బయటపడుతున్న ట్రీట్మెంట్స్ అన్నీ ఉన్నాయి మన దగ్గర. అన్ని ట్రీట్మెంట్స్ వల్ల క్యాన్సర్ తొంభై శాతం నయమయ్యే ఛాన్స్ ఉంటుంది. మనం పెద్దల్లో పోల్చుకున్నప్పటికీ చిన్నపిల్లలు తొందరగా నయమైపోతుంది, ట్రీట్మెంట్స్ నీట్గా పెట్టుకునే అవకాశం ఉంటుంది. సో చిన్నపిల్లలందరినీ మనం కాజ్ కోసము, చైల్డ్ క్యాన్సర్ కోసము కొంతమంది.
మనమందరము వాళ్ళ అవేర్నెస్ పెంచాలన్నమాట. అది స్కూల్లో కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, యూత్లో కానివ్వండి, అవేర్నెస్ పెరిగితే ఈ క్యాన్సర్ని తొందరగా నయం చేసే అవకాశం ఉంటుంది.
ఆరోగ్యం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. ఆరోగ్యానికి ముఖ్యమైన మూడు సూత్రాలు: మనం ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలలోపు నిద్ర లేవడం, మినిమం ఒక అరగంట రోజులో ఎప్పుడైనా సరే అరగంట ఫిట్నెస్ చేయడం, అలాగే మూడోది సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనడం. ఈ మూడు ముఖ్య విషయాల్లో ఈరోజు మన లయన్స్ క్లబ్ వారు ఈరోజు ఆర్గనైజ్ చేసినటువంటి అవేర్నెస్ ప్రోగ్రాం క్యాన్సర్ని నుంచి మనం ఎలా కాపాడుకోవడం అన్న దానికి చేసినటువంటి కార్యక్రమంలో రేవంత్ అండ్ పార్టీ నిజంగా లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నేను చూస్తూనే ఉన్నాను. ప్రతి ఏదో ఒక కార్యక్రమం చేస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నటువంటి రేవంత్ అండ్ బృందం వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా ఏదో రకమైనటువంటి ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ కానీ, రెగ్యులర్ స్పోర్ట్ యాక్టివిటీ కానీ, లేకపోతే మన సర్వీస్ యాక్టివిటీలో పార్టిసిపేట్ చేయడం కానీ ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, అలాగే చిన్నపిల్లల మీద చిన్నపిల్లలు ఈరోజు క్యాన్సర్ గురవడానికి ప్రథమ కారణం ఏంటంటే నాకు తెలిసినటువంటిది కారణాల్లో పౌష్టికాహార లోపం, రెండోది ఫిజికల్ ఫిట్నెస్. ఈరోజు మా స్టేడియంలో ఐదు సంవత్సరాల్లో పిల్లల నుంచి ఈరోజు జిమ్నాస్టిక్స్, స్విమ్మింగ్ అటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నాం. ఆ కార్యక్రమాల్లో మీ అందరూ కూడా మీ యొక్క పేరెంట్స్ మీరందరూ కూడా మీ పిల్లల్ని పంపించి ఆ ఆరోగ్యంలో ఆరోగ్యం డెవలప్ చేసుకోవడానికి డెఫినెట్ గా ఫిట్నెస్ అవసరం కాబట్టి వారిని వారందరినీ కూడా మీ రెగ్యులర్ స్పోర్టింగ్ యాక్టివిటీలో జాయిన్ చేయాల్సింది కోరు కోరుకుంటూ ఇటువంటి కార్య ఇటువంటి.
Awareness two K run and walk పాల్గొనడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఆదివారం సండే అయినా ఇంత మంచి అవగాహన కోసం మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు ముందుగా మీ అందరికీ అభినందనలు తెలియజేసుకుంటున్నాను. మేము లయన్స్ ఇంటర్నేషనల్లో ఐదు గ్లోబల్ కాజెస్ ఏదైనా రాబోయే సమస్యల్ని గుర్తించి దాన్ని అధిగమించడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది మన లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్. దాంట్లో ఐదు గ్లోబల్ కాజెస్ లో ఒకటి feed the hunger, environment, eye vision and childhood cancer. ఈ చైల్డ్హుడ్ క్యాన్సర్ అనేది మనం చాలా తక్కువ ఆలకిస్తాం ఇక్కడ, కానీ ప్రపంచంలో వార్తల్లో చిన్న పిల్లల్ని వారు తేరుకునేలాగా వారిని కోలుకోలేని విధంగా దెబ్బతీసే ఉండే వ్యాధి చైల్డ్హుడ్ క్యాన్సర్. మన ఇండియాలో దీనికి ఏదో అవగాహన ఇంకా కొంచెం తక్కువగా ఉంది. అది డయాగ్నోస్ అయ్యేటప్పటికే ఆ స్టేజ్ దాటి పిల్లల్ని మనం కాపా కాపాడుకోలేకపోతున్నాం. ఇప్పటివరకు మన డాక్టర్లు అందరూ చెప్పారు దీని గురించి. ఈ రోజు ఈ ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే మనం దాని గురించి అవేర్నెస్ చేయాలి. పిల్లల్లో, తల్లిదండ్రుల్లో దాని లక్షణాలు ముందుగా గుర్తించేటట్టు మనం చేయగలిగితే ఈ వ్యాధిని చాలా వరకు మనం నయం చేయవచ్చని డాక్టర్లు కానీ అందరూ చెప్తున్నారు. కాబట్టి ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ద్వారా మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించడానికి ఒక చిన్న ప్రయత్నంగా దీన్ని భావిస్తూ ఈ ర్యాలీని ప్రారంభించడానికి నిజంగా చాలా గర్వపడుతున్నాను.
చిన్నపిల్లల్లో క్యాన్సర్ అనేది రాకోకుండా, వాళ్ళ బారిన పడకుండా ఉండేందుకు ఈ అవేర్నెస్ రన్ అనేది ఆర్గనైజ్ చేస్తారు.
Sound sound please.
organisers Organisers అందరికీ కూడా ఆ, మనం పేరు ధన్యవాదాలు తెలపాలి. అసలు క్యాన్సర్ వచ్చిన తర్వాత డయాగ్నోస్ చేయడము అది తర్వాత సెకండరీ. అది ఫస్ట్ అసలు రాకుండానే చేయాలి. దానికి కారణాలు ఏంటి పిల్లల్ని అడిగి తెలుసుకుందాము. ఏమన్నా నీకు ఏ ఇష్టం?
Vegetables,
very good. నీకు
fruits,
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 ఇంకా
vegetables.
అలా కాదు, వీళ్ళంతా చాలా ట్రైనింగ్ ఇచ్చేస్తున్నారా?
ఇక్కడ చాక్లెట్స్ ఎవరికి ఇష్టం? చాక్లెట్స్ ఇష్టమైన వాళ్ళందరూ హ్యాండ్ రైజ్ చేయండి. చాక్లెట్స్ ఇష్టమైన వాళ్ళు.
చాక్లెట్ ఎంతమందికి ఇష్టం? రైట్ రైట్. అమ్మా, చిన్నప్పుడు మనమంతా ఈ చాక్లెట్లు కానీ బర్గర్లు కానీ ఏ తినలేదు కాబట్టి ఈరోజు ఇక్కడ ఉన్నాం. ఏ ఇప్పుడున్న పిల్లలకి ఏ చిన్న ఫంక్షన్ జరిగినా మనల్లో ఒక పెద్ద చాక్లెట్ ఉంటది, ఒక మూరుడు ఎవరంత పెద్ద చాక్లెట్ ఇస్తే అది గొప్ప. ఒక మనకు చిన్నప్పుడు చాక్లెట్ అంటే ఒక మహా అంటే న్యూట్రల్ ఉండేది, లేకపోతే ఇంకోటి గోల్డ్ స్పాట్ కలర్ లో ఒక చాక్లెట్ వచ్చేది, అది ఎప్పుడో కానీ వచ్చేది కాదు. మరి ఇప్పుడున్న పిల్లలకి మనం ఏం తినిపిస్తున్నాం? ప్రతి ఫంక్షన్ లోనూ విపరీతమైన స్వీట్స్. మీరు చైనాకు వెళ్ళి చూడండి, చైనా మొత్తానికి స్వీట్ షాప్స్ ఉండవు అసలు. మనకి ఇక్కడ వీధిలో పది ఉంటాయి. వాడు ఏమేం చేస్తాడో, దాంట్లో ఏం ఆయిల్ వేస్తాడో, ఎలాంటి స్వీట్లు తయారు చేస్తాడో భగవంతుడికే తెలియాలి. అది కాకుండా విపరీతంగా మనము ఫుడ్ హ్యాబిట్స్, పిల్లల్ని బాగా చూసుకోవడం అంటే వాళ్ళకి మ్యాక్సిమం అన్ని తీసుకొచ్చి పెట్టేయడం అని అనుకుంటున్నారు. సో దయచేసి వాళ్ళకు స్వీట్స్, చాక్లెట్స్ ఇవి ఫస్ట్ అవాయిడ్ చేయండి. ఈవెన్ పేరెంట్స్ కూడా మీరు స్వీట్స్ తినడం తగ్గించండి. క్యాన్సర్ ఎందుకు వస్తుంది? మీ ఫుడ్ హ్యాబిట్స్ వల్ల మీ పిల్లలకి వస్తుంది. వాళ్ళు అదే లైఫ్ స్టైల్ అని అనుకుంటున్నారు. సో అలాంటివన్నీ కాకుండా కంపల్సరీగా ఇప్పుడు టూ కే రన్ అని పెట్టారు. ఎందుకని అట్లీస్ట్ కొంతసేపు అయినా మార్నింగ్ వాకింగ్ అయినా చేయాలి, లేకపోతే రన్నింగ్ చేయాలి, లేకపోతే యోగా, లేకపోతే మెడిటేషన్, ఏదో ఒకటి చిన్న కార్యక్రమం చేస్తే దానివల్ల కొంత హెల్త్ మనకు ఫిట్ గా ఉంటుంది.
ఈ క్యాన్సర్ కానీ ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ కానీ లేకుండా ఉంటాయి. సో దీన్ని మనం ఈ చిన్న పిల్లల్లో ఇప్పటి నుంచి మనం అలవాటు చేస్తే వాళ్ళు ఫ్యూచర్ జనరేషన్స్ లో వాళ్ళు కూడా వాళ్ళ పిల్లలు వాళ్ళు బాగా హెల్తీగా ఉంటారని ఈ కార్యక్రమాన్ని డిజైన్ చేశారు. సో దీనికోసము సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Thank all the mothers, ఈ పిల్లలందరినీ పొద్దునే దయచేసి తీసుకొచ్చినందుకు thanks a lot అండి. And all the fathers for being here on time and helping your kids to get ready and be here. And మేము అడగగానే చాలా బాగా షేర్స్ చేసి ఇంతమంది క్రౌడ్ గ్యాదర్ అవడానికి హెల్ప్ చేసిన ఫౌండేషన్స్ చాలా ఉన్నాయి. ఆసరా ఫౌండేషన్ అని, హెల్పింగ్ హ్యాండ్స్ అని, సేవ్ the people అని చెప్పి, లవ్ టు సర్వ్ అని చెప్పి, ఎవరైనా పేరు మర్చిపోయి ఉంటే ఏమనుకోవద్దండి, అందరూ నాకు బాగా హెల్ప్ చేశారు. Thank you so much. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న పిల్లల్లో క్యాన్సర్ అనేది వస్తుంది, అది ఎలా డయాగ్నోస్ చేసుకోవాలనేది ఫస్ట్ పాయింట్ అండి. టెన్ ఇయర్స్ ఆఫ్ ఏజ్ నుంచి డయాగ్నోసిస్ చేసుకోవచ్చు అని చెప్పి కొంతమంది డాక్టర్లు చెప్పారు నాకు. సో దాని గురించి అవేర్నెస్ కోసం మేము పెట్టాము, number one. Number two, treatment possibilities. అంటే అసలు ట్రీట్మెంట్ ఎక్కడన్నా ఉందా లేదా, ఉంది, దానికి కూడా ఉన్నాయి. ఓకే అండి. Number three, early diagnosis can save lives. ఏంటండి ఎర్లీ డయాగ్నోసిస్ can, ఒక్కసారి గట్టిగా చెప్దాం, early diagnosis, early diagnosis, early diagnosis. Every child is precious, every child. మనకు ప్రతి ఒక్క పిల్లలు రేపటి లైక్ నేటి పిల్లలే రేపటి పౌరులు అంటారు కాబట్టి పిల్లలు మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఆ జనరేషన్ కాపాడుకో కోసం మేము తీసుకున్న ఇనిషియేటివ్ అండి. నా క్లబ్ మెంబర్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. మేము ఎక్కడ పర్మిషన్స్కి వెళ్ళినా ఎప్పుడు రమ్మన్నా వచ్చారు. రాత్రి పన్నెండు వరకు కూడా ఇక్కడ హెల్ప్ చేసిన వాళ్ళు ఉన్నారు. అండ్ టీ షర్ట్స్ ప్రింట్ చేయడానికి మాకు స్పాన్సర్ చేసిన స్పాన్సర్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అండ్ మాకు పర్మిషన్స్ ఇచ్చిన డిస్ట్రిక్ట్ పోలీస్ వారికి అండ్ you know collector గారికి అండ్ మున్సిపల్ కమిషనర్స్ కి అండ్ ఏమైనా ఎవరైనా మర్చిపోతే అందరికీ కూడా చాలా thanks అండి. అండ్ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ అథారిటీ అండి, మనకి ఎండ్ వెన్యూ ఇచ్చారు వాళ్ళు. I thank them a lot. And traffic department వాళ్ళు ఇప్పుడు కంట్రోల్ చేస్తారు మనల్ని, thank them a lot. And.
And Revanth గారు.